నేను ఆదాల ప్రభాకర్ రెడ్డితో పోటీ చేసే అంత స్థితిమంతుడిని కాదు. నెల్లూరు రూరల్లో తన కుటుంబాన్ని, తన కుటుంబ సభ్యులను అనేక రకంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి పక్కన ఉన్నారు, మాట్లాడారు, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టారు. రాజకీయాలు రాజకీయాల్లో చేయాలి అని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో తన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు అండగా ఉన్న తన కుటుంబ సభ్యులకు తనను ఇబ్బంది పెడుతున్నారని, ఐదు రోజుల్లో ఏదో తేలుస్తామన్నారు, ఏమీ తేల్చారని, నెల్లూరు రూరల్ ప్రజానికం తన వెంట ఉందని ఆయన పేర్కొన్నారు.
ముగ్గురు ఒకేసారి ఒకే నియోజకవర్గంలో ఒకే నియోజకవర్గంలో వరుసగా మూడు సార్లు పోటీ చేసి గెలిచిన నేతలు ముగ్గురు. ఒకరు దివంగత మహానేత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రెండో వ్యక్తి రాజకీయ ధురంధరుడు దివంగత నేత కలికి యానాదిరెడ్డి. ఆ యొక్క మూడో ఘనత ఓ సామాన్యుడిగా నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి, నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి ఓ సామాన్యుడిగా నాకు దక్కింది. ఈ గెలుపుని ఎప్పటికీ మర్చిపోలేను. మళ్లీ జన్మంటూ ఉన్న ఏ గెలుపు గుర్తుంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ గెలుపు మాత్రం మళ్ళీ మళ్ళీ ఎన్ని జన్మలున్నా అన్ని జన్మలకి గుర్తుంటుంది. ఎందుకంటే మొదటిసారి పోటీ చేసినప్పుడు ఇరవై ఐదు వేలతో గెలిస్తే ప్రత్యర్థి చాలా బలహీనం అన్నారు. రెండోసారి పోటీ చేసినప్పుడు నా దృష్టిలో రెండోసారి నేను పోటీ చేసిన అబ్దుల్ అజీజ్ గారైనా, మొదటిసారి పోటీ చేసిన సురేష్ రెడ్డి గారైనా బలమైన నాయకులు. రాజకీయ కుటుంబాలు కాకపోవచ్చు, కానీ సురేష్ రెడ్డి గారైనా అజీజ్ గారైనా వివిధ రకాల కోణాల్లో చూసినప్పుడు బలమైన నాయకులు. అలాంటిది ఈ రాజకీయ విశ్లేషకులు కొంతమంది ఉంటారు. వారు చెప్తే ఎంతమంది ఓట్లేస్తారో నాకు తెలియదు, కానీ వారి భాష ఓన్లీ టీ బంకుల వద్ద, హోల్డింగ్ షాపుల వద్ద జరుగుతూ ఉంటుంది. తమకి తాము అప్రకటిత మేధావులు అని ప్రకటించుకుంటూ ఉంటారు. వారందరూ చెప్పిన మాట, ఆ రెండు ఎన్నికల్లో బలహీన అభ్యర్థులు ఆ గెలిపే ఉంది, ఇప్పుడు తగిలేడు చూడండి, బొమ్మ ఆట ఆడిస్తాడు చూడండి, ఎన్నికల యంత్రాంగం ఆయనకి కొట్టిన పిండి, ఆయన పోల్ మేనేజ్మెంట్ అసాధారణం, ఆహా ఓహో, ఆయన కోసం రాష్ట్రంలో ఉండే బడా బడా కాంట్రాక్టర్లు అందరూ దిగుతారు, గ్రామానికి డివిజన్కి కాలనీల్ని దత్త తీసుకుంటారు, ఐదు రోజుల్లో గేమ్ చేంజర్ ఆయన అని చాలా మంది చాలా మాట్లాడారు. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వారి గురించి నేనేం పొరపాటు మాట్లాడటం లేదు, వారు మాట్లాడారు లేదో కానీ వారి పక్కన ఉన్న వ్యక్తులు మాట్లాడారు. మరి ఆ నా తమ్ముడు కదా, నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏమిటంటే, చెప్పకూడకుంటే దేవుడు క్షమించడు. కానీ ఈ ఎన్నికల్లో మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళా. వాడు అంటే నా తమ్ముడు కోటంరెడ్డి గిరి సమస్తం నెత్తినేసుకుని ఈరోజు ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతామంటే అన్నా నేనున్నానని వాడికి ఎప్పుడూ జీవితంలో నేను ఉపయోగపడలేదు, కానీ వాడు నాకు ఉపయోగపడ్డాడు. వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కోటంరెడ్డి గిరి నా తల్లిదండ్రులెంతో, నా భార్య బిడ్డలెంతో అంతకంటే ఎక్కువ అని మాత్రం, ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడని చెప్పని మనం చేస్తున్నాం. ఇక ఈ పదహారు నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు సేవ కాకుండా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు, ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటి ఇంటింటికి రెండు సార్లు వాళ్ళు వెళ్ళింది. ఆఖరి ఇరవై రోజులు వాళ్ళు పెట్టిన నాలుగు వందల ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు. కానీ ఈ పదహారు నెలలుగా నా భార్య, నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ. ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ నుంచి, ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు. నీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు, నీ కుమార్తె స్కూల్కి వెళ్ళింది, సాయంత్రాన్ని రాకపోవచ్చని ఒక ఎమోషనల్ కర్కశ దుర్మార్గ బ్లాక్ మెయిలింగ్. నా బిడ్డలకు ఒకే మాట చెప్పాను నేను, తిరగబడదాం, పోరాడుదాం, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఈ పని చేస్తారని నాకు తెలుసు, అన్నిటికీ తెగించి వచ్చా. నా బిడ్డలుగా నా భార్యగా మీరు తెగించాలా? ఎవడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మంటారా, రా తేల్చుకుందాం పిలవండి, ఎనీ సెంటర్, అది పులివెందులైనా ఓకే, ఇబ్బంది లేదు, ఎక్కడికి తేల్చుకుందాం అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత నా భార్య నా కుమార్తె తెగించి పోరాటం చేశారు. ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు, ఆత్మీయ సమావేశాలే తెలుసు. కానీ వాళ్ళు ఈ పదహారు నెలలుగా పడినటువంటి మానసిక క్షోభ ఎంత దుర్మార్గం అంటే, నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గులు. నేను అడుగుతున్నాను మురళి గారు, టీవీ నైన్ మురళి గారు, దేవా గారు, బాలకృష్ణ గారు, మనందరిని అడుగుతున్నా, రాజేష్ గారు, అందరిని అడుగుతున్నా, అందరినీ మొత్తం అందరిని అడుగుతున్నా.
మీ మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం తప్పు అయితే, ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి సెండ్ చేయటం ఎంతవరకు తప్పు, ఎంత దుర్ దుర్మార్గం తప్పు. అయినా కూడా నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు. పోరాటం మా రక్తంలో ఉంది. వయసు సహకరించలేదు కానీ పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనవడు, నా మనవరాలు కూడా అదే పోరాటం చేసి ఉండేవాళ్ళని రాజకీయ ప్రత్యర్థులు మనవి చేస్తున్నాను. కాబట్టి ఒక అద్భుతమైన విజయం, అద్భుతమైన విజయం అందించినటువంటి ప్రజలందరికీ, నా కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకు మాత్రం నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నా. ఎందుకంటే ఎన్నికల వేళ నాకున్న ఒత్తిడిలో, నాకున్న ఇతరత్ర ఇబ్బందుల్లో మీడియాకి నేను ఎలాంటి సహకారం అందించలేకపోయాను. ఏ మీడియా సంస్థ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకున్నా, అయ్యా నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పాను. దాదాపు తొంభై శాతం మంది అర్థం చేసుకున్నారు. కాబట్టి మీడియా మిత్రులారా, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కొంతమంది ఉంటారు. కానీ మీ Kotamreddy Sridhar Reddy three sixty five days మీ కుటుంబ సభ్యుడిలాగా ఉండేవాడు. ఆ రోజు నా పనుల ఒత్తిడిలో, నా అవసరాల ఒత్తిడిలో, అవసరాల ఇబ్బందుల్లో మీడియాకి నేను ఉపయోగపడలేకపోయాను. కానీ ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉపయోగపడతాడు. గత మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీకు ఏ విధంగా నేను అండగా నిలిచాను, నేనేదో ఉత్తరించానని చెప్పను, కానీ మీకు మంచి స్నేహితుడిగా ఒక ఎమ్మెల్యేని కాకుండా ఉన్నాను, అదేవిధంగా ఉంటానని చెప్పని మనవి చేస్తూ మరోసారి రూరల్ ప్రజలందరికీ ధన్యవాదాలు. నా బాధ్యత పెంచారు. ఒక వేల కోట్ల కోటీశ్వరుడి మీద అతి భారీ మెజార్టీ అందించారు. ఇరవై ఆరు డివిజన్లో పద్దెనిమిది గ్రామాల్లో డివిజన్ గ్రామ తేడా లేకుండా ఓటేశారు. దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకొని పది కాలాల పాటు మీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.